హాయ్ అండి, welcome to Laxmikala world. మటన్ చింత చిగురు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. కుక్కర్ తీసుకొని మటను హాఫ్ కేజీ మటను, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఆయిలు మటన్కి సరిపడా వేసుకోవాలి. చింత చిగురు వేసుకుంటున్నాం కాబట్టి కారం ఎక్స్ట్రా వేసుకోవాలి. కారం సరిగ్గా ఉంటేనే చింత చిగురు మటను కర్రీ బాగుంటుంది. ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కుక్కర్లో అన్నీ కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఓ 2 విజిల్లు 3 విజిల్, మటను లేతగా ఉంటే ఓ 2 విజిల్లు పెట్టుకొని తీసేసి చింత చిగురు వేసుకోవాలి. చింత చిగురు వేసుకున్నాక ఓ 2 విజిల్లు పెట్టుకుంటే సరిపోతుంది. బాగా కలిసిపోతుంది చింత చిగురు మటను. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అదే మటన్ కొంచెము ముదురుగా ఉందనుకోండి, 5-6 విజిల్లు ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. వాటర్ పోసేసుకున్నాను. అన్నీ వేసి మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ పోసుకున్నాను సరిపడా. ఎక్కువ వాటర్ పోస్తే లూజ్ లూజ్ అవుతుంది. మటన్కు సరిపడా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, అలా పెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని మటన్ని బట్టి లేతగా ఉంటే 2-3 విజిల్లు సరిపోతాయి. లేదంటే ముదురుగా ఉందంటే ఓ 2 విజిల్స్ ఎక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది. నేను మాత్రం ఓ 2 విజిల్లు వచ్చాక మూత తీసి చింత చిగురు వేసుకున్నాను. 2 విజిల్స్ వచ్చాయి. గాలి మొత్తం పోయాక మూత తీసుకోవాలి. మటను కొద్దిగా ఉడకాలి. చింత చిగురు వేసుకొని 2-3 విజిల్లు పెట్టుకుంటే సరిపోద్ది. చింత చిగురుతో పాటు సాల్టు, మసాలా వేసుకోవాలి.
చింత చిగురు అందులో వేయగానే కూలబడిపోద్ది. మనకు మటన్తో కలిసిపోవాలి కాబట్టి 2-3 విజిల్లు వస్తే మటను చింత చిగురు కలిసి టేస్ట్ బాగుంటుంది. ఈ చింత చిగురు వచ్చే సీజన్లో చింత చిగురుతోటి ఏదైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, టేస్ట్ అదిరిపోతుంది. వాటర్ కావాలి అనుకుంటే కొంచెం కొద్దిగా పోసేసుకోవచ్చు. మూత పెట్టేసుకున్నాను. 2-3 విజిల్ల తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మటన్ చింత చిగురు కర్రీ రెడీ అయిపోయింది. కుక్కరు గాలి పోయేంత వరకు ఉంచి మూత తీసుకోవాలి. గాలి పోయింది, మూత తీస్తున్నాను. కర్రీ రెడీ అయిపోయింది. చింత చిగురు మటన్ సూపర్ టేస్టీగా ఉంటుంది.
మా అమ్మమ్మ చేసిన మటన్ చింత చిగురు కర్రీ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేస్తేనే సూపర్ టేస్ట్ ఉంటుంది. So please like, share and subscribe to Laxmikala world. Bye bye.